ఐపీఎల్ పాయింట్ల పట్టికలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్లే ఆఫ్ రేస్ మరింత రసవత్తరంగా మారనున్న వేళ ప్రతి జట్టుకు ప్రతి మ్యాచ్ కీలకమే. అదే సమయంలో వారి నెట్ రన్ రేట్ స్థానాలను డిసైడ్ చేస్తోంది. ఈ క్రమంలో ఒకే రీతిలో విజయాలు సాధించినా మెరుగైన రన్ రేట్ లేకుంటే మాత్రం వెనుకబడాల్సిందే. పంజాబ్ కింగ్స్ పై విజయంతో సన్ రైజర్స్ స్థానం కాస్త మెరుగైంది. ఇన్నాళ్ల పాటు అట్టడుగు స్థానానికి పరిమితమైన ఆరెంజ్ ఆర్మీ ఇప్పుడు పైకి దూసుకెళ్లింది. వరుస అపజయాలతో సతమతమైన సన్ రైజర్స్ కు పంజాబ్ కింగ్స్ పై విజయం బ్రేక్ ఇచ్చింది. ఈ గెలుపుతో అమాంతం 2 స్థానాలు ఎగబాకింది. 10వ స్థానంలో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ 4 పాయింట్లతో 8వ స్థానానికి వెళ్లింది. మొత్తం 6 మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ 4 ఓడి 2 మ్యాచ్లు గెలిచింది. మరోవైపు గుజరాత్ టైటన్స్ కూడా ఫస్ట్ ప్లేస్ నుంచి కిందకు పడిపోయింది. లక్నో మాత్రం పడుతూ లేస్తూ సాగుతోంది. నిన్నటి వరకు సన్ రైజర్స్ కూర్చున్న ప్లేస్ లో సిఎస్కే ఫిక్స్ అయిపోయింది. ఆ పైనే ముంబై ఇండియన్స్ కూడా ఉంది. ఇక ఆర్సీబీ మాత్రం కరెక్ట్ గా సెంటర్ లో సెటిల్ అయిపోయింది. ఈ సీజన్ లో ఓటములు లేకుండా దూసుకెళ్తున్న ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు పాయింట్ల టేబుల్ అగ్రస్థానంలో నిలిచింది. 4 మ్యాచ్లు ఆడిన డీసీ 4 విజయాలతో 8 పాయింట్లు సొంతం చేసుకుంది. గుజరాత్ టైటన్స్ 6 మ్యాచ్లలో 4 గెలిచి రెండో స్థానంలో ఉంది. లక్నో సూపర్ జైంట్స్ జట్టు కూడా 6 ఆడి 4 గెలిచి మూడో స్థానంలో, కోల్కతా 6 ఆడి 3 గెలిచి నాలుగో స్థానాల్లో స్థిరపడ్డాయి. మొన్నటి వరకు టాప్ ప్లేస్ లో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఇప్పుడు 5వ స్థానానికి వచ్చింది. 5 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ 3 గెలిచి 2 ఓడింది. పంజాబ్ కింగ్స్ వరుస విజయాలకు బ్రేక్ పడడంతో 5ంటిలో 3 గెలిచి 6వ స్థానానికి వచ్చింది. రాజస్థాన్ రాయల్స్ 5ంటిలో 2 గెలిచి 7వ స్థానంలో ఉండగా సన్ రైజర్స్ హైదరాబాద్ 10 నుంచి 8వ స్థానానికి ఎగబాకింది. ముంబై ఇండియన్స్ జట్టు 5 మ్యాచ్లు ఆడితే కేవలం ఒక్క దాంట్లో గెలిచి 4 ఓడిపోయింది. -0.01 రన్ రేట్ తో పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ఉంది. ఇక చెన్నై సూపర్ కింగ్స్ 6 మ్యాచ్లు ఆడి కేవలం ఒక్కటే గెలిచి వరుసగా 5 ఓటములను చవిచూసింది. -1.554 పాయింట్లతో అట్టడుగు స్థానంలో చతికిల పడింది.